వైద్యం ఖరీదైనదిగా మారిందని, పేద ప్రజలకు అందని ద్రాక్షగా ఉందని, అందుకని మెస్సియా ఫెలోషిప్ చర్చి తరపున పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు చైర్మన్ డాక్టర్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహించి ఖరీదైన వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నామని అన్నారు. ఈ శిబిరాల ద్వారా పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులను అందజేస్తున్నట్లు వెల్లడించారు. Vijayawada ఆటోనగర్ వంద అడుగుల రోడ్లోని మెస్సియా ఫెలోషిప్ చర్చిలో నేడు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని Messiah fellowship chairman doctor Sajja Ratnakumar ప్రారంభించారు. Ramesh hospitals, Capital hospitals, Ankura hospitals వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆయా ఆసుపత్రులకు చెందిన ప్రముఖ వైద్యులు, వైద్య బృందం శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించారు. Cardiology, orthopaedic, nephrology, neurology, gynaecology, general medicine కు సంబంధించిన వైద్య బృందం శిబిరంలో పాల్గొని బీపీ, షుగర్, ecg, వినికిడి, టూడీ echo పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సజ్జా రత్నకుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి పేద ప్రజలకు ఖరీదైన వైద్యాన్ని అందుబాటులో తెచ్చేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలతో పాటు మహిళలకు కుట్టు శిక్షణ తరగతులను కూడా నిర్వహిస్తూ వారి జీవనోపాధికి తోడ్పాటును అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈ medical camp ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రెండు వేల పదహారో సంవత్సరం నుంచి సంవత్సరానికి రెండు medical క్యాంపులు కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ రోజు వరకు అనేక వేల మంది ఈ medical camp ద్వారా పేదలైన వారు ప్రయోజనం పొందుకున్నారు. మా యొక్క ఉద్దేశం మానవ సేవే మాధవ సేవ. ప్రస్తుతం చూస్తే వైద్యం చాలా ఖర్చుగా ఉంది. ప్రజలు మందులు కొనలేని పరిస్థితులు ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. ఆ ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి చేదోడు వాదోడుగా ఉండడానికి Ramesh hospital, Ankura hospital, Capital hospital సహకారంతో ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈరోజు vijayawada పట్టణపు నలుమూల నుండి ప్రజలు వచ్చి ఈ యొక్క దీని ద్వారా ప్రయోజనం పొందుకుంటున్నారు. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాము. అంత మాత్రమే కాదు కానీ వచ్చిన ప్రతి వారికి కూడా ప్రిస్క్రిప్షన్స్ medicines ఉచితంగా అందజేస్తున్నాము. దానితో పాటు నెలకు సరిపడా బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఉచితంగా అందిస్తున్నాము. ప్రభుని యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. మరి ఈ విధంగా ప్రజలను మరి వారి అవసరాలు తీర్చడానికి ఈ విధంగా medical camp ఏర్పాటు చేశాము. దీనితో పాటు మాకు ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఉంది. ఇప్పుడు సుమారుగా ఎనభై మంది స్త్రీలు వారంలో మూడు రోజులు వచ్చి ఉచిత కుట్టిన శిక్షణా శిబిరంలో పాల్పొంది వాళ్ళు కూడా ప్రయోజనం పొందుకుంటున్నారు. ఈ విధంగా సమాజానికి సేవ చేసే ధన్యత దేవుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము, ఆనందిస్తున్నాము. గుండె doctors వచ్చారు, ఊపిరితిత్తుల doctor, nephrologist, gynaecologist, paediatrician, gastroenterologist, ortho orthopaedic, general medicine, ophthalmologist, రకరకాల doctors, వారి వృత్తిలో నైపుణ్యత గల వైద్యులు, సాదాసీదా వైద్యులు కాదు, నైపుణ్యత గలవారు, మంచి పేరు గలవారు వచ్చారు. దాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము.